హాయ్ అండి, సూపర్ మార్కెట్కి వెళ్ళి మేము ఏమేమి తీసుకొచ్చామో ఒకసారి చూపిస్తానండి. ప్రియా గోల్డ్ మినపప్పు, సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు. అక్కడ మా పాప చూపిస్తుంది కదండి. పినాయిల్ డబ్బాలని ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అన్నారు, అందుకే రెండు తీసుకొచ్చేసాం. పల్లీలు, సంతూర్, చికెన్ మసాలాలు, శనగపిండి, పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, జెమిని టీ పొడి, రుబ్బి పొడి, అవి పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్, పసుపు, ఫైనల్గా అప్పడాల ప్యాకెట్. ఇవన్నీ తీసుకొచ్చామండి సూపర్ మార్కెట్లో. అది మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, టమాటా అండి. కానీ బాగుంటాయి, వేడివేడి అన్నంలో సూపర్ ఉంటాయి. సాంబార్ కానీ రసం చేసుకున్నప్పుడు కానీ ఇవన్నీ తీసుకొచ్చాము.